ప్రకాశం జిల్లా ఒంగోలులో 10 నెలల బాలుని కిడ్నాప్ ఉదంతం సుఖాంతమైంది. కిడ్నాప్ అయిన బాలుడు మహీర్ ఆచూకీని 24 గంటల్లోపే పోలీసులు కనిపెట్టి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించారు. ప్రగతి కాలనీలో ఉంటున్న ఒడిశా వాసులు ప్రదీప్, ఊర్వశి దంపతుల కుమారుడు మహీర్ను ఉయ్యాల నుండి అదే కాలనీలో ఉండే దయామణి ఎత్తుకుపోయింది. నెల్లూరు జిల్లా గుడ్డూరు వద్ద మామిడి తోటలో దయామణిని పోలీసులు గుర్తించి బాలుని రక్షించారు. మహీర్ను అమ్మేందుకు దయామణి యత్నించినట్లు విచారణలో వెల్లడైంది. దయామణిని, మణికంఠను పోలీసులు అరెస్ట్ చేశారు.
వెళ్ళినప్పుడు ఉయ్యాల్లో ఉన్నటువంటి బాబుని తీసుకొని ఈమె నిన్న సాయంత్రం వెళ్ళిపోయింది. ఈమె ఫోటో కానీ ఎటువంటి ఆధారాలు కానీ లేవు, జస్ట్ ముఖ పరిచయం అంతే. సో మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో టౌన్ డిఎస్పి శ్రీనివాస్ అండ్ ఆయన ఒక 5 టీమ్స్, రూరల్ సిఐ, అలాగే 1 town, 2 town, Singarayakonda and rural CI వీళ్ళతో ఒక 5 టీములు ఫామ్ చేసి మనం ఈ ఫోటోలు అన్నీ సర్క్యులేట్ చేసాం. ఈ లోపల ఎవరో ఆవిడ పేరు కూడా తెలియని సందర్భంలో ఈ ఫోటోలన్నీ కలెక్ట్ చేసి మనం అన్ని గ్రూపుల్లో ఇవ్వడం, అంత మెసేజ్లు పంపడం వల్ల వీళ్ళు గుడ్లూరు మండలంలో ఒక మామిడి తోటలో వీళ్ళు తలదాచుకున్నారన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ రాత్రి రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్తే బాబుని అక్కడ వీళ్ళు తాగిన మత్తులో ఉన్నారు. సో బాబుని మనం తీసుకొని రావడం జరిగింది. ఆ తల్లిదండ్రులు కూడా మనం ఆ బాబుని చేర్చడం జరిగింది. 10 నెలల బాబు తల్లి స్నానం.